నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి శనివారం వరకు వాతావరణ అస్థిరమైన పరిస్థితులు ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ డైరెక్టర్ దరార్ ఆల్ అలీ గారు ప్రకటించారు. అలాగే ఆయన స్థానిక మీడియాతో మాట్లాడుతూ కువైట్లో వాతావరణం రానున్న రోజులలో బలమైన గాలులు కొనసాగుతాయని చెప్పేసి బుధవారం ఈరోజు ఉదయం నుంచి క్రమంగా ప్రారంభమయ్యి శనివారం వరకు ఈ యొక్క బలమైన గాలులు కొనసాగుతాయని చెప్పేసి ఆయన ప్రకటించారు. అలాగే పగటిపూట గాలి వేగం గంటకు యాభై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో వీస్తాయని చెప్పేసి దీనివల్ల కువైట్లో దృశ్యమానత తగ్గుతూ ఉంది. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలు కానీ ఎడారి ప్రాంతాలలో మనం చూసుకుంటే గంటకు యాభై ఐదు కిలోమీటర్ల కంటే ఎక్కువ వేగంతో బలమైన గాలులు వీస్తాయి కాబట్టి దుమ్ము తుఫాను వస్తూ ఉంది. దీనివల్ల ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి ఆయన సూచించారు. ముఖ్యంగా ఎడారి ప్రాంతాలలో ఎక్కువ వేగంతో గాలులు వీస్తాయని చెప్పి ఆయన పేర్కొన్నారు. దీంతో దృశ్యమానత తగ్గుతూ ఉంది. కాబట్టి కువైట్లో ఎవరైతే వాహన డ్రైవర్లు ఉన్నారో వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని చెప్పేసి, సముద్రంలో అలలు ఆరు అడుగుల కంటే ఎక్కువగా ఎగసిపడే అవకాశం ఉందని చెప్పి, కాబట్టి నావికులు అప్రమత్తంగా ఉండాలని ఆయన సూచించారు. అలాగే వాతావరణ శాఖ అధికారిక వెబ్సైటు, మొబైల్ అప్లికేషన్ మరియు సోషల్ మీడియా అకౌంట్లను అనుసరించడం ద్వారా కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులు కువైట్లోని వాతావరణ పరిస్థితులపైన ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవాలని చెప్పి ఆయన తెలిపారు. కాబట్టి కువైట్లో మన మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బయటికి వచ్చేటప్పుడు తప్పకుండా మాస్క్ ధరించండి అన్న. మాస్క్ ధరించకుండా మీరు బయటికి వస్తే కానీ ఆ యొక్క దుమ్ము ఏదైతే ఉందో ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి మనకు ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. ఇవి దీర్ఘకాలికంగా మన యొక్క జీవితాంతం మనల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.